నమస్కారం, బీఆర్కే భక్తి ఛానల్కి స్వాగతం. నేను పద్మ. ఈ రోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు దివ్య విశ్వశక్తి పరివార ప్రచారకులు శ్రీ శ్రీ swami om swarup ji గురువు గారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మనకున్న సందేహాలన్నింటిలో కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురుగారు.
శుభాశీషులు. దివ్య విశ్వశక్తి స్వరూపులందరికీ కూడాను దివ్యత్వం పొందాలని అనుగ్రహిస్తుంది.
గురుగారు, విశ్వశక్తి గురించి పూర్తి వివరాలు.
బాగుంది, చక్కగా ప్రశ్నించాం. విశ్వశక్తి విశేషంగా చాలా తెలుసుకోవాల్సిన అవసరం కూడాను ఈ కలియుగంలో ఉంది. విశ్వము అంటే ఏమిటి? విశ్వము అంటే ఇప్పుడు మనకు కనిపించే ఈ ప్రపంచం కాదు. విశ్వము అంటే ఇలాంటి ప్రపంచాలు లెక్క పెట్టలేనన్ని ఉన్నాయి విశ్వాలు. ఆ దానికి ఇంకొక అడ్వాన్స్గా టెక్నాలజీ పరంగా దీన్ని చక్కటి పదం ఉంది, వలయాలు అని తెలుగులో అంటాం, శక్తి వలయాలు. తర్వాత ఇంకా కొంచెం వేరే పద్ధతిలో అలవాటు అవడానికి డైమెన్షన్స్ అంటాం. డైమెన్షన్స్ అనేటువంటిది గురించి చాలామంది ఎక్కువగా చెప్పరు, కానీ మనం ఈరోజు దానికి ఇంకా కొంచెం విపులంగా వెళ్దాం. డైమెన్షన్స్ అంటే వలయాలు, యొక్క పరిధులు, ఆవరణలు, ఇంకా మంచి పదం. దేవుడికి కూడా వెనకాల ఆవరణలు, శక్తి పుంజాలు, శక్తి ప్రకాశం కనబడుతూ ఉంటుంది. దేవుడు వెనకాల ఏ ఫోటోలో చూసినా తల్లులు తండ్రులు చూసుకుంటే మనకి మీకు వెనకాల తేజస్సు ఉన్న ఫోటోలే ఉంటాయి.
అవును.
ఆ తేజస్సు గురించి చాలామంది తెలియదు, ఆ దాని గురించి చెప్తున్నా ఇప్పుడు. తేజస్సు అది స్వయం ప్రకాశము, శక్తి ప్ర పుంజములు. ఆ శక్తి, ఆ దివ్యత్వం కలిగిన ఏ దేవుడికైనా అది సహజంగా ఉంటుంది. ఆయన భగవద్ అవతారాలు, రాముడు, కృష్ణుడు, విష్ణువు, శివుడు, వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి, అమ్మవారు దుర్గా అమ్మవారు, తర్వాత కనకదుర్గ, వైష్ణవి మాత, లక్ష్మీదేవి, సరస్వతీ మాత, ఇలా చాలా ఉన్నాయి. వాళ్ళందరికీ కూడాను వెనకాల, తల వెనకాల బాడీ అంతా, కానీ మనకు తల వెనకాల చూపిస్తారు, అది కరెక్ట్ కాదు. మొత్తం బాడీ వెనకాల మొత్తం ఆయన తేజస్సు నడుస్తుంటే తేజస్సు నడుస్తున్నట్టుగా ఉంటుంది. కానీ చాలామంది ఏంటంటే ఓన్లీ తల వెనకాల మాత్రమే ఇస్తారు.
అవును.
అంటే అది మనం అర్థం చేసుకోవాలనే ఉద్దేశం తెలియదు, కానీ ఇస్తే మొత్తం ఇస్తే అప్పుడు బాగుంటుంది, అంటే క్లారిటీ ఎక్కువ వస్తుంది. అయితే ఇక్కడ ఆ ప్రకాశాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రకాశం మామూలుగా దేవుళ్ళకే కాకుండా పక్షులకి, వృక్షాలకి, ప్రతి వస్తువుకి ఉంటుంది. ఇది ఆరా విజన్, ప్రకాశం చూడగలిగి దర్శించ చేసుకోగలిగిన శక్తి సంపాదించగలిగిన వాళ్ళకి, సంపాదించిన వాళ్ళకి మాత్రమే కనబడుతుంది. టార్చ్ చేసినైతే ఆ చీకట్లో వేసిన వాడికే కనబడుతుంది, ఆయనతో పాటు పక్కన ఎవరన్నా ఉంటే కూడా కనబడచ్చు.
అవును.
భగవంతుడి శక్తి అనంతము, అద్వితీయము, అమోఘము, అజరామరము. అంత చక్కటి శక్తివంతులు. ప్రపంచం అంతా శక్తితో కూడుకొని శక్తి నిండింది, మనం సందేహం లేదు అందులో. అయితే మానవుడు కూడా మానవ అవతారము. మనం కూడా దేవుళ్ళ అవతారంలాగా తక్కువేం కాదమ్మాయి, మనం కూడా మానవ అవతారమే. అందుకనే దేవుళ్ళకు కూడా మానవ అవతారం ఇష్టం. కృష్ణుడు కూడా రా రామావతారం ఇవన్నీ కూడాను దేవుళ్ళ అవతారాలు మానవావతారంలో వచ్చాయి.
మానవ అవతారాలు.
ఎందుకు? అంత గొప్పతనం ఈ శరీరాలకి ఉన్నది, అంతే కదా, అర్థమైంది, సింపుల్.
అవును, అంతే.
అందుకని ఈ మానవ అవతారం గురించి ఇంకా డీటెయిల్గా కూడా చెప్తాను. ముందు శక్తి గురించి మాట్లాడుకుందాం. అయితే ఈ యొక్క భగవత్ శక్తి పుంఖాలు పుంఖాలుగా విశ్వంలో వెదజల్లుతూ విరాజిల్లుతుంది. ఇలాంటి విశ్వములు కోకొల్లలను ఇందాకే చెప్పాను. ఇప్పటి వరకు కనుక్కున్నవన్నీ అది చాలామందికి తర్జన భర్జనలు ఉన్నాయి.
అవును.
కృష్ణస్వామి చెప్పింది పదిహేను లోకాలు, కింద ఏడు పైన ఏడు, ఆయన ఉన్నది ఒకటి పదిహేను అయ్యాయి.
అవును అవును.
ఆయన అన్నీ కూడాను ఆ తల్లికి ఆ నోటి ద్వారా దర్శనాలు చేశారు కృష్ణస్వామి మన చరిత్ర ద్వారా. అలాగే ఒక్కొక్క దేవుడు ఒక్కొక్క ఇది వారు నిరూపించి అందరికీ దర్శన ప్రాప్తి చేశారు. అలాగే కృష్ణస్వామి మహాభారత యుద్ధంలో మన అర్జునుడికి విశ్వరూపం చూపించాడు. ఆయన మూడు సందర్భాల్లో చూపించడం జరిగింది. రెండు సందర్భాలు ప్రాచుర్యంలో ఉంది.
అవును.
రాయబారం వెళ్ళినప్పుడు అక్కడ విశ్వరూపం చూపించడం జరిగింది. అందులో అందరికీ పుణ్యాత్ములకి మాత్రమే ఆ దివ్య మంగళ స్వరూపాన్ని అందరూ అనుకుంటూ ఉంటే ఆయన ధృతరాష్ట్రుడు ఆయన్ని అడుగుతాడు, తండ్రి నాకు కూడా దివ్య చక్షువులు ఇమ్మంటాడు. కళ్ళు, ఈ మామూలు కళ్ళు మాంసపు కళ్ళు, అవి దివ్య చక్షువులు. సరే అని ఆ స్వామి ప్రసాదిస్తారు. అప్పుడు చూస్తాడు, ఆనందిస్తాడు. తండ్రి ఈ కళ్ళు ఎలా ఇచ్చావో అలా తీసేసుకో అంటాడు. అంటే ఎందుకు అని అడుగుతాడు. మళ్ళీ నువ్వు ఇచ్చిన ఈ దివ్య చక్షువుల్ని ఈ పాపపు లోకంతో పంచుకోలేను, నేను ఆ దర్శనాలు చూడలేను, నాకు అదే గుర్తుగా మిగిలిపోతుంది. చూశాను, నీ నా ఈ జన్మ చరితార్థమైంది, ధన్యత అయింది, నీ దివ్య మంగళ స్వరూపాన్ని తేజోరూపాన్ని దర్శించాను, చాలు ఈ నాకు ఈ జన్మకి అని ఆయన మళ్ళీ ప్రాధేయపడితే ఆ ఇచ్చిన దివ్య దృష్టిని తీసేసుకుంటాడు. అంటే ఆయన ఇవ్వగలడు, తీసుకోగలడు.
అవును.
మనం కూడా మానవ ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇస్తాం, ఏ వస్తువైనా, బంగారు నగలు ఏమిటి, పళ్ళు ఏమిటి, బట్టలు ఏమిటి, మళ్ళీ ఇష్టం లేని వాళ్ళకి ఇవ్వం.
అవును.
ఇచ్చిన వాళ్ళకి మనకి నచ్చకపోతే కూడా మనకి నేను నీకు ఇచ్చే నాయన లాగేసుకుంటాం, అలా కూడా ఉంది.
<laughs> అవును.
అలాగే భగవంతుడు అలా కాదు, కానీ ఆ గుణాలకి అతీతంగా ఉండేవాడు కాబట్టి ఈ గుణాల్లో లోపంలో ఉన్నవాళ్ళు కానీ వాళ్ళ గుణాలు నచ్చకపోతే స్వామి కూడా నచ్చడు, అమ్మవారు కూడా మెచ్చరు. అందుకని మనం దేవుడికి ఇష్టమైనటువంటిది ఏమిటి అంటే మంచి ప్రవర్తన, మంచి భాష అది ఉన్నప్పుడు మంచి గుణాలు, ఇతరులకి హామ్ చేయనటువంటిది, ఇతరులని సంతోషపెట్టేటువంటిది, ఇతరులకి ఎప్పుడు కూడాను సర్వకాల సర్వావస్థలో మంచి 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 కోరే ఆత్మ స్వరూపమైనటువంటి శక్తి స్వరూపమైనటువంటి మానవ అవతారంలో ఉండే వాళ్ళకి ఆ బుద్ధులుంటే భగవంతుడు సర్వకాల సర్వావస్థలందు రక్షిస్తాడు, శత్రువుల్ని భక్షిస్తాడు, శిక్షిస్తాడు. అలా కూడా ఉంది. అందుకని ఈ శక్తి విశ్వంలో లెక్క పెట్టలేనన్ని అన్నప్పుడు మనం కృష్ణస్వామిది ఒక పదిహేను, మళ్ళీ గాయత్రి మంత్రోపాసన అవి కూడా ఉన్నాయి. అందులో ఇరవై నాలుగు అక్షరాలకి ఇరవై నాలుగు లేయర్స్ ప్రపంచాలు సృష్టింపబడ్డాయి ఆ అమ్మవారి శక్తికి సంబంధం. సో ఇప్పటివరకు దర్యాపు మరి నలభై, తేలిగ్గా ముప్పై తొమ్మిది నలభై అవుతున్నాయి.
అవును.
అలాగే ఎంతోమంది యోగులు, మహిమాన్వితులు, ఋషులు వీళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ యోగ సాధన ద్వారా కొత్త కొత్త ప్రపంచాల్ని, సృష్టిల్ని కనుక్కున్నారు, లేయర్స్ని. ఇప్పుడు మన మామూలుగా మానవులకి రెండు మూడు బాగా తెలుసు. పుట్టినప్పుడు ఈ జన్మలో వచ్చామని, తర్వాత చనిపోయిన తర్వాత పితృలోకాలు, అది పిండ ప్రదానాలు చేస్తాం కాబట్టి దైవలోకాలు, పైన శివలోకం ఉన్నది, గణ స్వామి గణేశుడు స్వామి ఆయన లోకం ఉన్నది, కృష్ణస్వామి లోకం ఉన్నది, విష్ణు లోకం ఉన్నది, ఇలా ఉన్నాయి అవి కూడా విడిగా ఈ లేయర్స్ కాకుండా.
అవును అవును.
అందులో అందరూ కృష్ణుళ్ళే ఉంటారు. విశేషం, కొత్త విషయం చెప్తున్నా, అందరూ వినాయకుళ్ళే ఉంటారు తొండంతో. అలాగే శివస్వాములు ఉంటారు. అలాగే జ్యోతి స్వరూపులైనటువంటి జ్యోతి స్వరూపంతో కూడినటువంటి తేజోమయమైనటువంటి అదొక లోకమును, తేజోలోకం దాని పేరు. అలా ఉన్నాయి. ఇలా ఇంకా చాలా ఉన్నాయి. ఏది వాళ్ళ తపో శక్తితో సాధన చేసిన వాళ్ళు, సాధించిన వాళ్ళకి ఆ యొక్క లోకాల్లో ఎంట్రీ, వాళ్ళకి వీసా అవన్నీ వచ్చేస్తాయి అనుకో. మన మామూలు మాటల్లో ఏదైనా కంట్రీకి వెళ్తే వీసా కావాలి కదా, పాస్పోర్ట్ కావాలి కదా.
అవును అవును.
అలాగే ఇక్కడ కూడాను ఉపమానం చెప్పా, అక్కడ ఏం అక్కర్లా, మీ గుణాలు మీ యొక్క ఇదే వాళ్ళని గుర్తిస్తారు, స్కాన్ చేస్తారు. ఎలాగైతే ఈ యొక్క ప్రపంచంలో జబ్బులకి స్కానింగ్స్ ఉన్నాయి, ఎంఆర్ఐ ఉంది తెలుసుగా, పలానా జబ్బుకి పలానా ఏదో అని.
అవును అవును.
అలాగే మీకు శక్తి సంపాదించాక మీరు ఇలా ఎదుటి వ్యక్తిని చూడంగానే స్కాన్ అయిపోతారు, మీరు చేసేస్తారు. హృదయంలో బాధ ఉంది, కడుపులో నొప్పి ఉంది, కళ్ళల్లో ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నా మీరు చెప్పగలుగుతారు, మీకు అది తెలిసిపోతుంది. అంటే మీ కళ్ళల్లో ఆ దివ్య శక్తితో కూడినటువంటి స్కాన్ చేసే శక్తి మీకు వస్తుంది. ఇవన్నీ కూడా శక్తోపాసన వల్ల సాధ్యము. ఒకప్పుడు మన పూర్వీకులు, ఋషులు వాళ్ళు మనుషుల్ని క్రియేట్ చేసేవాళ్ళు, పుట్టించేవాళ్ళు.
హ్మ్.
తల్లిదండ్రుల అవసరంలా, అమ్మా నాన్న తొమ్మిది నెలలు కండాలు గర్భం ఇలాంటివి లేవు.
హ్మ్.
శక్తి, తపోశక్తి ద్వారా ఎంతోమంది మహిమాన్వితులు చేసి చూపించారు.
హ్మ్.
చచ్చిపోయినారు అనుకుంటాం, సజీవం లేని వాళ్ళని, వాళ్ళని కూడా బ్రతికిచ్చారు. ఎన్నో ఉపమానాలు ఉన్నాయి, చాలా ఉన్నాయి. దత్తాత్రేయ స్వామివారు కళ్ళు లేని కబోదికి కళ్ళు ఇచ్చాడు, జీవం లేని వాడికి జీవం ఇచ్చాడు, ప్రాణం లేని వాడు.
హ్మ్. హ్మ్.
అలాగే మన పరకాయ ప్రవేశాలు ఈ మధ్యకాలంలో కూడా సాయిబాబా భక్తుల్లో వాళ్ళకి తెలుసు.
హ్మ్.
మూడు రోజులు ఆయన ఈ యొక్క శరీరాన్ని వదిలేసి ఊర్ధ్వలోకాలకి ప్రయాణం చేయడం, మళ్ళీ రావడం, మళ్ళీ బతకడం.
హ్మ్.
ఆరున్నర నుంచి ఎనిమిది సంవత్సరాల తర్వాత ఆయన బ్రతికినట్టు చరిత్ర కొన్ని దాఖలాలు ఉన్నాయి.
అవును. అవును.
అంటే ఏమిటి ఇక్కడ? ప్రతిదీ సాధ్యమే శక్తి ఉంటే.
హ్మ్.
దాన్ని చెప్తున్నా ఉపమానం. శక్తి స్వరూపాలుగా మనం అవ్వచ్చు. దీనికి సూర్యోపాసన, శక్త్యోపాసన, బ్రహ్మోపాసన, తేజోపాసన, ప్రాణో శక్త్యోపాసన, ఇలా ఎన్నెన్నా పేర్లు పెట్టుకోవచ్చు. దివ్యోపాసన. అయితే ఉదయం మీరే, మీకు లాస్ట్ టైం చెప్పాను, మళ్ళీ ఒక లైన్ గుర్తు చేస్తాను. సూర్యుడి యొక్క ఉపాసన, సూర్యోపాసన చేసేటప్పుడు దేవుళ్ళు కూడా సూర్యోపాసన చేసినట్టు చరిత్ర చెప్తోంది.
హ్మ్. అవును. హ్మ్.
ఇది నేను చెప్పేది కొత్తది కాదు, కొత్త రకంగా ఒక కాసేపు చేయమంటున్నాను.
హ్మ్. ఓకే.
ఒక ఇరవై సెకండ్లు, పది సెకండ్లు ఒక్కసారి చేస్తే చాలు, ఎవ్రీడే అవసరం లేదు.
అవును. అవును.
మీకు అది కనెక్ట్ అయితే అది రెగ్యులర్గా చేసుకుంటే మీకు శక్తి రోజు రోజుకి పెరిగి దినదిరాభి వృద్ధి ప్రవర్ధమానమైపోతారు, పెరుగుతూ ఉంటుంది.
అవును.
అప్పుడు మీకు అన్నీ అవగతం అవుతాయి, శక్తి సాధన అవుతుంది. చదువుకున్న వాళ్ళకి ఎలాగైతే ఉత్తీర్ణ అవ్వడానికి బాగా కాన్సన్ట్రేషన్ చేసి చదువుతారో ఆ విధంగానే, అలాగే శక్తోపాసన చేసిన వాళ్ళకి సర్వము సిద్ధిస్తుంది.
హ్మ్. హ్మ్.
కానీ టైం పడుతుంది, ఒక గంటలో రాదు, ఒక రోజులో రాదు. వాళ్ళు ఇంట్రెస్ట్ పెడితే తొందరగా రావడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
అలాగే దివ్య శక్తి అన్ని లోకాల్లో ఉంటుంది.
హ్మ్.
ఏ లోకం పోయినా ఆ శక్తి వ్యాప్తి లేని ఏ లోకం లేదు, అన్నిట్లో వ్యాప్తి చెందింది. మనలో కూడా ఉంది, మన చుట్టుపక్కల ఉంది. చూడాలంటే దివ్య చక్షువులు కావాలి, ఈ మాంసపు కళ్ళతో చూడలేము. అందుకోసం ఉపాసన చేయాలి.
హ్మ్.
ఉపాసన చేసి మీరు శక్తివంతులు, శక్తి మీ బాడీలో నింపుకోవడం, శక్తి మయంగా మారితే మీకు ప్రతిదీ అవగతమవుతుంది, అర్థమవుతుంది, దగ్గరవుతుంది.
అవును గురుగారు.
తేలిక, చాలా తేలిక చెప్పాలి.
అవును.
ఈ రోజుల్లో నలభై రోజులు మండల ఉపాసన చెయ్యి, ఓకే, వాడు తర్వాత మళ్ళీ మామూలు అయిపోతే ఎలా?
అవును.
అలాంటప్పుడు కాకుండా ఇది ఎవరికి ఇబ్బంది లేకుండా మంత్రోపాసన సరే, బీజాక్షరాలు ఉంటాయి, అది కూడా అది నాద బ్రహ్మ శబ్ద బ్రహ్మ ఉపాసనల కిందకు వస్తాయి.
హుహు.
చాలామంది చెప్తూ ఉంటారు, కానీ అందులో ఆ శక్తి బీజాక్షరంలో శక్తి ఉంటుంది.
అవును.
ఆ పదాల యొక్క పదాలు పలకడంలో ఆ పలకడంతోనే విస్ఫోటనము చెంది విశ్వంతో ఉండే శక్తి కనెక్ట్ అవుతోంది కాబట్టి ఆ బీజాక్షరాలు కొన్నింటిని సెలెక్ట్ చేశారు.
అవును.
ఆ ఆ శక్తి అంత ఉంటుంది ఈ బీజాక్షరంలో, ఈ శక్తి ఇంత ఉంటుందని అది గ్రహించి వారు దాన్ని అనుభవించి అప్పుడు మనందరికీ అందించిన మహా మహిమాన్వితులు, శక్తి స్వరూపులు.
అవును గురు.
అది మనం ఏ ఏ దేవుడికి ఏది ఇష్టమో అది ఫాలో అవుతున్నాం. అలాగే ఇక్కడ శక్తి ఉపాసన చేసినప్పుడు చాలామంది స్త్రీ అనుకుంటారు. స్త్రీ కాదు, స్త్రీ కాదు, పురుషుడు కాదు. మరి ఎవరు అంటే శక్తికి రూపం తేజస్సు. స్త్రీ అని ఎందుకంటామంటే అమ్మగా వ్యాకరణ రీత్యా తల్లిని మనం శక్తి మాతగా అనుకుంటాం, అంతేగాని వేరే లేదు. తల్లి భావంలో మనం ఊహిస్తాం కాబట్టి ఆ తల్లి శక్తి అని అమ్మ అనుకుంటాం, తప్పులేదు.
అందుకని
కానీ అమ్మ స్త్రీ కాదు, పురుషుడు కాదు, శక్తి అంతే, ఎనర్జీ.
అంతే,
దాంట్లో సందేహాలు ఎవరికీ లేదు.
ఓకే.
అందుకని ఈ శక్తి స్వరూపాలు కేంద్రాలు గుళ్ళల రూపంలో, గుళ్ళు కూడా శక్తి స్వరూపమే.
అవును.
తర్వాత వృక్షాలు, అంటే ప్రపంచంలో ప్రతిదీ శక్తిమయము. నేను చెప్పడం కోసం ఉదాహరణ చెప్పా. పక్షులు అన్నీ కూడా శక్తిమయాలే. కానీ మనం దాన్ని గుర్తించడంలో ముందు మనకు శక్తి ఉండాలి.
అవును,
మనకు శక్తి ఉన్నప్పుడు ఎదుటి వాళ్ళని గుర్తించవచ్చు.
ఖచ్చితంగా.
తర్వాత ఆ శక్తిని పుణికి పుచ్చుకొని శక్తుల్ని ట్రాన్స్ఫర్ కూడా చేయొచ్చు. అది ఇంకో టెక్నిక్. ఇప్పుడు బీద వాళ్ళు, డబ్బు లేని వాళ్ళు ఉంటే డబ్బు ఇస్తామా?
అవును,
వాళ్ళు ధనవంతులు అయిపోతారు, ఉన్నాయి కాబట్టి.
అవును.
అలాగే దివ్యశక్తిని మీరు సంపాదించి ఉందనుకో, ఇతరులకి ట్రాన్స్మిట్ కూడా చేయొచ్చు.
ఓకే, అంతే.
అది వాళ్ళ అర్హతను బట్టి. వాళ్ళకి ఆ అర్హత ఉండి మంచి గుణాలు ఉండి వాళ్ళు కూడా ఈ యొక్క మార్గంలో దేవుణ్ణి, దైవత్వాన్ని పొందుదాం అనుకుంటే వాళ్ళకి గురువులంతా ప్రసాదించేది అదే. దాన్ని శక్తి పాదము అంటారు, పాతము అంటారు. పాతము అంటే ప్రవహించేదాన్ని, ప్రవాహాన్ని ఎప్పుడు కూడా పాతము అని కూడా పదం ఉంది.
అని గంగాల ఒక పాతం అని అంటారు.
అందుకని శక్తి పాతం అని గురువులు, జలపాతం చాలా బాగా చెప్పారు.
జలపాతం.
అలాగే అలా ఉంటుంది. అందుకని శక్తి అన్ని చోట్ల ఉంది, శక్తి కేంద్రాలు ఉన్నాయి, గుళ్ళు కూడా అలాంటివే అన్నీ కూడా. అది మనం గ్రహించినప్పుడు, స్వీకరించినప్పుడు ఆ శక్తే మీరైపోతారు, మీరే శక్తిమయమైపోతారు. ఆ శక్తితో సర్వము శుభకరము మంగళకరము చేసుకోవచ్చు, దాంట్లో సందేహాలే లేవు. ఈ ప్రపంచం అంతా పునీతంగా ధర్మ, సనాతన ధర్మాన్ని కూడా స్థాపన కూడా చేయొచ్చు, ఎందుకంటే శక్తి ఉంది కాబట్టి.
అవును.
దుర్మార్గులను కూడా సన్మార్గులను కూడా చేయొచ్చు.
ఓ
బుద్ధి జ్ఞానంతో మంచి జ్ఞానం ప్రసాదిస్తే వాడిది పోతుందిగా.
అవును అవును.
గురువులందరూ కూడా అందరికీ వాళ్ళ జ్ఞానాన్ని పంచిపెట్టి అజ్ఞానాన్ని పారదోలి దివ్య తేజస్సుని, దివ్య ఆ యొక్క క్షేత్రాలనిగా మనుషుల్ని మార్చే ప్రయత్నం ఈ మరి గురువులు, మహిమాన్వితులు, భగవద్ దర్శకులు చేయాలని నా సంకల్పం. ఈ ప్రాక్టీసెస్ చేసి కూడా మీరు అది చేరొచ్చు, మీరు పొందొచ్చు. అందుకని దివ్య శక్తి ప్రాక్టీసెస్ చేసి మీరు అన్నీ పొందడానికి అర్హత సంపాదించండి. మీకు తప్పకుండా మంచి జరుగుతుంది, మీకు అనుభవం వస్తుంది, ఇతరులు కూడా పంచొచ్చు, వాళ్ళ హృదయాల్లో ఉంచొచ్చు, ఆ హృదయంలో పెంచొచ్చు. అందుకని ప్రాక్టీసెస్ చేయండి. శుభమస్తు.
ధన్యవాదాలు గురుగారు, మంచి వివరాలు అందించారు.